మల్లన్న చేసిన ఈ వ్యాఖ్యల పైన మరి జాగృతి కార్యకర్తలంతా కూడా మహిళా సంఘాలకు కూడా పిలుపునిస్తున్నారు అంటున్నారు, ఇది నిజమేనా?
మాకు మహిళ మా మహిళా కార్యకర్తలకు ఏమి ఇయ్యలేరండి, మహిళా సంఘాలకు ఏమి ఇయ్యలేరండి.
మహిళా సంఘాలకి
మేము అభిమానంతో ఇలా పెద్ద అంత పెద్ద హోదాలున్న మా కవితక్కనే అంత పెద్ద మాట అన్నాడు. ఇలా బీసీలకు రిజర్వేషన్ పార్టీ టూ రావాలని చెప్పేసి మేము కొట్లాడుతున్నాం. మరి బీసీలకు మహిళలకు రావాలంటే సామాన్య వాళ్ళం మేము రోడ్డు మీదకి ఎట్లా వచ్చి అంటే మా పరిస్థితి ఏం ఏముందండి? మరి మా సామాన్య ప్రజలది ఎట్లుంటది? అంత పెద్ద ఆమెను పట్టుకొని అన్ని మాటలు మాట్లాడిండు. మమ్మలను మమ్మల్ని అంటాడు. మేము రాజకీయాలకు రావాలంటే ఎంత భయపడుతున్నారు మహిళలు, వెనకకొస్తారు కాబట్టి మళ్ళీగా నువ్వు ఒక్కని చేయంగా తెలంగాణ పాడు చేయకు. మనం తెలంగాణ ఉద్యమం చేసుకొని తెలంగాణ తెచ్చుకున్నాం కాబట్టి మళ్ళీగా నీ నోరు అదుపులో పెట్టుకోరా. ఇప్పటికన్నా ఒక మహిళలకు గౌరవించు, తీసి బొంద పెట్టి నీ పేగులు మెడలేసుకుంటున్నాం ఖబర్దార్ మల్లుగా. చింతపండు రవిగా అని పేరు కానీ నవీన్, కానీ ఇప్పుడు మాత్రం మల్లిగా మల్లిగాడు తీన్మార్ మల్లిగాడు అంటే మల్లి తీన్మార్ మల్లిగాడే అయిండాడు మల్లిగాడే.
ఇప్పుడు రెండు నెలల క్రితం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది మరి తీన్మార్ మల్లన్నని. ఆ టైంలో కేటీఆర్ గారిని కలవ కలవడం కూడా జరిగింది వచ్చి తీన్మార్ మల్లన్న. అంటే అప్పుడు మరి బీఆర్ఎస్ అండ కోరుకున్న తను సపోర్ట్ కావాలి, మద్దతు కావాలి అని కోరుకున్న తీన్మార్ మల్లన్న ఈ రోజు మరి కవితక్క మీద ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారు?
మా వాళ్ళు మా వాళ్ళు రానియలేరండి. మేము టీఆర్ఎస్ పార్టీ అంటే మాది ఒక సంస్థ, మాది క్రమశిక్షణ పార్టీ ఉంటుందండి టీఆర్ఎస్ది. అయితే టీఆర్ఎస్కు మా కేటీఆర్ కలిసిరని అంటారు కదా, మా మా పార్టీ అధికారంలో ఉండంగా ఏ చిన్నదైనా తెచ్చి మీడియా ముందు మాట్లాడుకుంటా తెలంగాణలో మా పార్టీ వడగొట్టి పడగొట్టేటట్టు వాడు మాట్లాడిండు కాబట్టి మేము దానికి మా కేటీఆర్ గారు మా కేసీఆర్ గారిని తీసుకోలేరు కాబట్టి మా కవితక్క మీద ఈ యాక్షన్ తీసుకున్నాడు వాడు, అంతే.
అప్పుడు అంటే పార్టీలోకి రానియలేదు కాబట్టి
పార్టీలకు రానియలేం కాబట్టి వాడు తీసుకున్నాడు. ఐశ్వర్య రాణి అని మళ్ళీ ఇప్పుడు కూడా మాట్లాడుతుండు, ఐశ్వర్య రాణి అని మాట్లాడుతుండు. ఐశ్వర్య రాణి అంటే కంచం పొత్తు మంచం పొత్తు అంట అంటావురా మళ్ళీగా బొంద పెట్టి పేగులు మెడలేసుకుంటాం రా చింత మాయల మల్లిగా.
లేడీ
ఐశ్వర్య ఐశ్వర్య రాణి అంటే నువ్వు అంటావురా, నువ్వు ఐశ్వర్య రాణి అంటే అనొచ్చా? ఈ రోజు మాట ఐశ్వర్య రాణి అంటే అనొచ్చారా మల్లిగా చెప్పు. ఐశ్వర్య రాణి అయినా పానమే, మామూలు సమాజ రాణి అనే పానమే.